గాంధీ హాస్పిటల్కి ఎందుకు రావడం జరిగింది?
మేడం, ముఖ్యంగా మేము చెప్పేది ఒకటే ఒకటి, డిఎస్సి మాకు పోస్ట్ పోన్ చేయాలి, మాకు టైం లేదు. టెట్ తర్వాత 40 రోజులు మినిమం గ్యాప్ ఉండాలి, కానీ గ్యాప్ ఇవ్వకుండా టెట్ తర్వాత మాకు డిఎస్సి టైం ఇవ్వకుండా పెడుతున్నారు. ఆ డిఎస్సి వాయిదా వేయాలి. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే 25,000 పోస్టులతోటి మెగా డిఎస్సి కండక్ట్ చేయాలి. మేము అదొకటే మెయిన్గా డిమాండ్ చేస్తున్నాం. ఆ తర్వాత గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు కూడా 2,000, గ్రూప్ 2 2,000, గ్రూప్ 3 3,000 పోస్టులకు పెంచాలని మా డిమాండ్, ప్రధాన డిమాండ్ అదే మేడం.
సో రెస్పాన్స్ ఎట్లుంది మళ్ళీ గవర్నమెంట్ నుంచి, రేవంత్ రెడ్డి గారి నుంచి ఏమైనా రెస్పాన్స్ ఏమైనా ఉందా మళ్ళీ?
గవర్నమెంట్ నుంచి అయితే ఏమి ఇంతవరకు రెస్పాన్స్ రాలేదు, మాతోటి ఇంకా చర్చలు కూడా ఏం జరపలేదు. కాబట్టి మెయిన్గా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈరోజు ఖచ్చితంగా చర్చలు జరిపి మా దగ్గర ఉన్నటువంటి సఫలం చేయాలని కోరుకుంటున్నాం గవర్నమెంట్. మెయిన్గా
మళ్ళీ లోపలికి రానిస్తున్నారా మళ్ళీ హాస్పిటల్ లోపలికి?
మొత్తం ఎక్కడ మేడం, మెట్రో స్టేషన్లో ఎక్కడ చూసినా పోలీసులు ఉన్నారు, మమ్మల్ని రానియకుండా ఎక్కడ చూసినా అక్కడ అడ్డుకడుతున్నారు. మేమే ఇండివిజువల్గా సపరేట్ సపరేట్గా వస్తున్నాం అందరం.
అన్న మీరు చెప్పండి,
దేవసేన మేడము మాకు జూన్ 2న టెట్ అయిపోయింది. టెట్ అయిపోయిన తర్వాత 12 రోజు మాకు డేట్లు ప్రకటిస్తామని చెప్పింది, కానీ అది కాదని చెప్పింది. తర్వాత ప్రకటిస్తామని చెప్పిన తర్వాత ఇప్పటి వరకు ప్రకటించలేదు. ఒక 20 రోజుల ముందు ఉన్నప్పుడు ప్రకటించినప్పుడు మేము ఎలా చదవాలి? పిఐ అనేది 10 మార్కులకు చాలా, దాంట్లో 3 సబ్జెక్టులు ఉంటాయి. దాంట్లో పిఐ ఒకటి, ఫిలాసఫీ, సైకాలజీ.
ఇంకేం చేసిండు? పేదోళ్ళకి అందరికి ఇల్లు ఇస్తా అన్ని చేస్తానండి, ఏం చేయలేదు. ఒక్క బస్సు లేడీస్ ఫ్రీ పెట్టిండు, బాయ్స్ కూడా చాలా ఇబ్బంది ఉంది. పేదవాళ్ళమని గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు వాళ్ళు స్టిక్ పెడుతున్నారు. అవతల వాళ్ళు ఎలాగ వెళ్తామండి? అది కూడా ఆలోచించాలి కదా. గరీబ్ వాళ్ళకి లోపలికి వదలాల, తల్లిదండ్రి ఉంటారు, ఎవరు ఉండే వాళ్ళు ఉండరు, ఎవరు ఉండరు. కానీ రేవంత్ రెడ్డి 6 అన్నాడు, కానీ 6లో ఒకటే పదం చేసిండు, బస్సు ఒకటే లేడీస్ ఫ్రీ.
ఎట్లా అనిపిస్తుంది రేవంత్ రెడ్డి పరిపాలన? ఎట్లా అనిపిస్తుంది పాలన? మంచిగా అనిపిస్తుందా మీకు?
మంచిగా అనిపించింది అంటే పేదవాళ్ళకి లేని వాళ్ళకి ఆదుకుంటాము, గ్యాస్ సిలిండర్ ఇస్తాము, పింఛన్ ఇస్తాము, అన్ని ఇస్తామని. అవన్నీ ఇవ్వాలి కదా మేడం, ఏం కూడా ఇవ్వలేదు మేడం.
ఫ్రీ బస్ ఎలా ఉంది? ఫ్రీ బస్ ఎట్లుంది?
ఫ్రీ బస్ పర్వాలేదు, మెట్రో పర్వాలేదు, అది నార్మల్ బస్ కూడా పర్వాలేదు.